హలో ఫ్రెండ్స్, వంటలు చూసి చాలా అయింది కదా, వచ్చేయండి చూసేద్దాం. ఇక్కడేమో వేడి వేడిగా అన్నం అయితే పొద్దున్నే వండేసింది అనమాట అమ్మ. ఈరోజు మా చేనికి మొక్కజొన్న కోయనికి మిషన్ వస్తుంది అనమాట. అందుకనేసి పొద్దున్నే టిఫిన్ రెడీ అయిపోయింది, అన్నం రెడీ అయిపోయింది. ఇక్కడేమో నేను టీ పెడుతున్నా. ఇక్కడ వచ్చేసి పప్పుకేసిందంట, వంకాయ పప్పు. మా వరుణ్ గాడేమో నీట్గా రెడీ అయిపోయినాడు. నానేమో మేకలకి గడ్డి కోస్తున్నాడు. డబ్బాకి బ్యాంగిల్స్ అది డబ్బా. మా బుడ్డదేమో ఊర్లో పోయింది. గాజుల డబ్బా. యాడిది గడ్డి ఇట్టుంది? అదే కదా, నాకేం నష్టం లేదబ్బా. పొరక చూడు ఆడేసినావు తెచ్చి. చెప్పులు ముగ్గులు వేసినారు, అన్ని చెప్పులలో ముగ్గులు తెచ్చేసినారు. ఓకే, వంకాయ పప్పు రెడీ. ఇప్పుడు దీన్ని ఎనిపి పోపు పెట్టేద్దాం. పప్పులో వంకాయలు పెట్టింది అమ్మ, చూసారా? పొట్టి పొడి వంకాయ పప్పు. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి జస్ట్ మార్నింగ్ మా రొటీన్ వ్లాగ్. అండ్ అలాగే నిన్న మా నక్షత్ర కోసం బర్త్ సర్టిఫికేట్ కావాలనేసి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. సో అక్కడైతే అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేశాను అనమాట అవిను. అండ్ ఈరోజు మా కుకింగ్ అంతే అనమాట, ఇంకేం షూట్ చేయలేదండి. నాకు అసలు టైం దొరకట్లేదు వీడియోస్ చేయడానికి కూడా. నిజానికి ఈరోజు మాకు మొక్కజొన్నలు కోయడానికి మిషన్ రావాల్సి ఉండే అనమాట. ఆ మిషన్ హ్యాండ్ ఇచ్చాడు, బట్ మరి ఎప్పుడు వస్తాడో తెలీదు. ఇక్కడ ఇంకా పప్పు అయితే కనుక పోపు పెట్టేసాను నేనైతే కనుక. ఇంకా పప్పు ఎనిపేసి అమ్మ ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుంటూ ఉండే అనమాట. చాలా చిన్న చిన్నగా చేసేసానండి వీడియోస్ అయితే మాత్రం ఈరోజు. అప్పుడే మా వరుణ్ వాళ్ళ వ్యాన్ కూడా వచ్చేసింది. జస్ట్ ఒక 5 నిమిషాల వ్లాగ్ అంతే. అట్లీస్ట్ రేపైనా ట్రై చేస్తాను మంచిగా వ్లాగ్ షూట్ చేయడం కోసం అయితే కనుక. ఇంకా వీళ్ళిద్దరిని ఇప్పుడైతే వ్యాన్ ఎక్కించాలి. ఇంకా నేను మా వరుణ్ గారు చూసాడా, ఫస్ట్లో అయితే ఏడ్చినాడు 2 రోజులు, ఈరోజు మాత్రం రెడీ. ఇంకా ఈ మధ్య కొంచెం అలవాటు అయిపోయింది అనమాట స్కూల్కి. బాయ్. బర్త్ సర్టిఫికేట్ కోసం నా తిప్ప. హే రాక్షసి రా మరి దా. నీ అవ్వ అని అంటాదిలే, నువ్వు రా. ఎందుకు అంత అల్లరి చేస్తున్నావు? సాట ఉంటున్నావేను? ఎంత కాలమైందో నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి, మా గుండ్రుది పుట్టినప్పుడు వచ్చిన ఈ హాస్పిటల్కి నేను. ఇప్పుడు దీని బర్త్ సర్టిఫికేట్ కోసం కూడా తిరుగుతున్నాను నేను ఇప్పుడు. ఇదో ఈ రాక్షసి సతాయిస్తుంది ఒకటి ఏమైనా. అబ్బా
ఊరుకోమ్మా.
పెన్నుతో గుచ్చుతుంది చూడు మాది.
ఏమే?
రౌడీ పాప ఇది. చూసారా, మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట ఇది. పాప బర్త్ సర్టిఫికేట్ కావాలనేసి దానికోసం ఇలా తిరగాల్సి వస్తుంది ఇప్పుడు. ఉన్నది పోగొట్టుకొని లేని దానికోసం పాకులాడడం అంటే ఇది అంటారు. ఇప్పుడు మా పరిస్థితి అలానే ఉందన్నమాట. ఎప్పుడో 6 ఇయర్స్ బ్యాక్ పోగొట్టుకున్నందుకు ఇప్పుడు తిరుగుతున్నా, అవసరం వచ్చినప్పుడు తిట్లు కూడా తింటున్నా కొన్ని కొన్ని. ఎలా పోగొట్టుకున్నావు ఏంటి అది ఇది అని. భారత్నాలే అన్నీ ఇంటికాడ ముద్దు రెడీ చేసుకోవచ్చు. పిచ్చి వాళ్ళకి తయారైంది ఇది క్వశ్చన్. పిచ్చి మొహాల కంటే ఘోరంగా ఉన్నావే నువ్వు. మళ్ళీ హాయ్ చెప్పు నక్షత్ర. ఏయ్ ఏమన్నా పలుకుతుందేమో చూడు. హాయ్ చెప్పు బా.
ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే కనుక బర్త్ సర్టిఫికేట్ కోసం అనేసి ఒక ఫామ్ అయితే ఫిలప్ చేస్తున్నారు అనమాట. పక్కన ఒక నర్సు ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఆమె నాకు పెద్ద ఫ్యాన్ అనమాట. నిన్న ఎంత చాలా అంటే చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. నేనే షాక్ అయ్యాను తెలుసా ఫ్రెండ్స్. ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ నా కోసం అంటే మన వీడియోస్ చూసి మనల్ని ఇంత మంచిగా రిసీవ్ చేసుకున్నారు అనేసరికి నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది అబ్బా. నాతో సెల్ఫీ కూడా తీసుకున్నారు మేడం అయితే. నేను చాలా ఎగ్జైట్ భలే ఇదిగా ఫీల్ అయ్యాను నేనైతే కనుక నిన్న. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఎంప్లాయీస్ వాళ్ళు మనల్ని అంత మంచిగా రిసీవ్ చేసుకొని అంత మంచిగా చూసుకోవడం అంటే మాటలు కాదు కదా. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఇది మన చిన్న వ్లాగ్ అయితే కనుక. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాం. మా నర్సాపురం దగ్గర పానీపూరి తింటున్నాం అనమాట. బాయ్.